హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఈరోజు మనం పండు మిర్చి పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలి నేర్చుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మనము 2 కేజీలు తెచ్చాము. మనము తొడమంతా తీసే వరకు 85 గ్రామ్స్ అయ్యింది. ఇప్పుడు మనము నైటు శుభ్రంగా కడుక్కొని కొంచెం గాలికి ఆరబెట్టుకున్నాము. ఇప్పుడు మనం తయారీ విధానం నేర్చుకుందాం. మనకు ఎందుకంటే వాటర్ అనేది మిర్చి మీద ఉండొద్దు. వాటర్ ఉండడం వల్ల పచ్చడి అనేది తొందరగా పాడవుతుంది. అందుకే వాటర్ లేకుండా చూసుకోవాలి. 85 గ్రామ్స్ చింతపండు 300 గ్రామ్ తీసుకున్నాము. మనం ఇప్పుడు తయారీ విధానం నేర్చుకుందాం. ఫ్రెండ్స్ చూసారా, మనం చింతపండుని ఇలా శుభ్రంగా కడుక్కున్నాము. మనకు చింతపండులో కూడా రాళ్ళు అనేది వస్తుంటాయి. మనము నీట్గా అనేది కడుక్కోవాలి. ఇప్పుడు మనము తయారీ విధానం నేర్చుకుందాం. చింతపండును శుభ్రంగా కడుక్కున్నాం కదా, ఇప్పుడు మనము ఇందులో వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని కొద్దిగా పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకుందాం. ఫ్రెండ్స్ చూసారా, ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం పావు కేజీ గిలాసా పావు కేజీ ఉంది. ఇప్పుడు మనం ఇందులో వేసుకుందాం. ఫ్రెండ్స్ మనం పావు కేజీ వేసుకున్నాం కదా, ఇంకో పావు కేజీ వేసుకుంటున్నాము. చూడండి, ఇదే గిలాస్తోని పావు కేజీ పావు కేజీ అర కేజీ సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు మనం దగ్గర పడే వరకు ఉడికించుకుందాం. మనము సాల్ట్ ఎందుకు వేసుకుంటున్నామంటే మనకు అందులో కూడా వాటర్ అనేది ఉంటుంది. మనకు పచ్చళ్ళ వాటర్ అనేది తగిలితే పచ్చడి తొందరగా పాడవుతుంది కదా, అందువలన ఇలా మనము ఉడికించుకుంటున్నాము. ఫ్రెండ్స్ చూసారా, మనం చింతపండు ఉప్పుని వేసుకొని ఇలా ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు మనం పక్కన తీసుకుందాము. చల్లారినాక మనము ఒకవేళ రోలు ఉంటే రోల్లో రుబ్బుకోండి, లేదంటే మిక్సీలో రుబ్బుకోండి. ఇప్పుడు మనం చలో పక్కన తీసేద్దామా. ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక అర్ధ పావు జీలకర్రని వేయించుకుందాము. అర్ధ పావు ఆవాలు, అర్ధ పావు జీలకర్ర.
మెంతులు ఈ చెంచాతోని 2 చెంచాలు వేసుకుందాము. మెంతులు 2 స్పూన్. ఇప్పుడు ఇలా మనము వేయించుకుంటున్నాం చూడండి. ఫ్రెండ్స్, మనం జీలకర్ర, ఆవాలు, మెంతులని ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము చల్లారినాక. ఫ్రెండ్స్ చూసారా, మనం కడాయిలో ఆయిల్ వేసుకున్నాము. కేజీన్నర తీసుకున్నాము. మనకు కావాలంటే తక్కువ పడితేనే వేసుకోండి ఆయిలు. మనమైతే ప్రస్తుతానికి కేజీన్నర తీసుకున్నాము. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాము. ఎందుకంటే పచ్చళ్ళలోకి వేడి వేడి వేయరాదు, చల్లారినాకనే వేయాలి. మనం తాలింపుకు కూడా ఏమి వేయట్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ మిక్సీ పడుతున్నాం కదా. జీలకర్ర, ఆవాలు, మెంతులు అది సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాము. ఫ్రెండ్స్, మనము జీలకర్ర, ఆవాలు, మెంతులని ఇలా మిక్సీ పట్టుకున్నాం. కొన్ని పక్కకి తీసాము మనం, ఎందుకంటే పచ్చళ్ళకి పైనుండి వేసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి పొడి. చింతపండును కూడా ఇలా మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాము. మనకు ఒకవేళ రోల్లో రుబ్బుకోవాలనుకుంటే అది మన ఇష్టము. మనమైతే మిక్సీలో వేసుకున్నాము చింతపండు గుజ్జు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పండు మిర్చిని కూడా మిక్సీ పట్టుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పండు మిర్చిని కూడా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మనం చింతపండు మిక్సీ పట్టుకున్నాం కదా, అందులోనే మనము పండు మిర్చి వేసి మిక్సీ పట్టుకుందాం. ఫ్రెండ్స్ చూసారా, పండు మిర్చిని ఇలా మనం మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు మనము తయారీ విధానం నేర్చుకుందాము. ఫ్రెండ్స్, వెల్లుల్లిని తీసుకున్నాము. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పడదాము. 250 గ్రామ్స్ వెల్లుల్లి మనము కొన్ని మిక్సీ బట్టి కొన్ని పైనుండి వేద్దాము పచ్చళ్ళలోకి. ఫ్రెండ్స్, వెల్లుల్లిని ఇలా మిక్సీ పట్టాం కదా, వెల్లుల్లిని వెల్లిపాయలని. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఎండుమిరపకాయ, వెల్లుల్లిని మిక్సీ పట్టాం కదా, ఇప్పుడు మనం పండు మిరపకాయ మిక్సీ పట్టాం కదా, కొద్దిగా ఇందులో వేసి మనం మిక్సీ పట్టుకుందాము. ఫ్రెండ్స్, మనం పండు మిర్చి మిక్సీ పట్టాం కదా, వెల్లుల్లి రెండు కలిపి ఇలా మిక్సీ పట్టేసినాము. ఇప్పుడు మనము పండు మిర్చి మిశ్రమంలో వేసుకుందాము. ఫ్రెండ్స్, మన ఆయిల్ చల్లారింది కదా, ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటిగా ఇందులో వేసుకుందాము. కొద్దిగా మనం ఇందులో పసుపు కూడా వేసుకున్నాం కదా, వెల్లుల్లి వేసుకుంటున్నాము, జీలకర్ర, ఆవాలు, మెంతులు పొడి. చూసారా, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనము చింతపండు గుజ్జును కూడా వేసుకుంటున్నాము. చూడండి, అన్నీ వేసుకొని ఇలా ఒక్కొక్కటిగా కలుపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, చింతపండు కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం పండు ఇందులోనే వెల్లుల్లి మిక్సీ పట్టుకున్నాం కొన్ని. ఇప్పుడు మనము ఆయిల్లోకి వేసుకుందాం. చూసారా, మన పండు మిర్చి పచ్చడి రెడీ అవుతుంది. Very very tasty. చూసారా, మన పండు మిర్చి పచ్చడి రెడీ అవుతుంది. మంచిగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మనం పండు మిర్చి కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనము జీలకర్ర, ఆవాలు, మెంతులను వేయించుకున్నాం కదా, పైనుండి ఇలా వేసుకుందాము. చూసారా, మా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా మా కామెంట్ బాక్స్లో ఎలా ఉందో తెలియజేయండి. ధన్యవాదములు.
సంవత్సరం పాటు నిల్వ ఉండే పండు మిర్చి పచ్చడి తయారీ విధానం.
ఇప్పుడు జీలకర్ర ఆవాలని వేసేసుకున్నాం కదా, ఇప్పుడు కలుపుకుందాం.
ఫ్రెండ్స్, మన పచ్చడి రెడీ అయింది. Like, share, subscribe.